అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. మన ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, లేదంటే పూజలు కానీ, లేదు జస్ట్ నార్మల్గా మన ఇల్లు కొద్దిగా లుక్ బాగుండాలి అనుకున్నప్పుడు ఇలాంటి పిట్టల్ని చేసుకొని కనుక హ్యాంగ్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ చిలకలు అనుకోండి, పిట్టలు అనుకోండి, ఏమైనా కానీ ఇవి కొబ్బరి ఆకులతో తయారు చేసేవి. ఒక్క కొబ్బరి ఆకుంటే మాత్రం చాలు, మీకు మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉండే చిలకల్ని తయారు చేసేసుకోవచ్చు. తోరణాలకే కాకుండా ఈ ఈ ప్యారెట్స్ని మనం బెల్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను రెండు రకాలైన పిట్టల్ని చూపిస్తాను స్మాల్ చేంజ్ తోటి. సో చూసి నేర్చేసుకోండి. ఫస్ట్ మనం కొబ్బరాకులు తీసుకోవాలి. ఈ కొబ్బరాకుల్లో కూడా లైట్ ఉంటాయి, డార్క్ ఉంటాయి. మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే, ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకోండి. సో ఇలా కొబ్బరాకులు మనకి పుల్లతోటి ఉంటాయి కదా, ఈ ఎడ్జ్ కొద్దిగా కట్ చేసేసేయండి. కట్ చేసి పుల్లని మనం సపరేట్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని ప్యారెట్స్ కావాలో అన్ని, అంటే ఎన్ని బర్డ్స్ కావాలో అన్ని ఆకుల్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇటు అటు కట్ చేసేసుకోండి. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు కొంచెం పెద్దదే పెట్టి చేసుకుంటే బెటరు. అంటే ఆకులు పొడుగ్గా ఉండేవి చూసుకోండి. చిన్నగా చూసుకుంటే కొంచెం మీకు ఇబ్బంది అవుతుంది తిప్పేటప్పుడు, ఫస్ట్ నేర్చుకునేటప్పుడు. తర్వాత కావాలంటే అకార్డింగ్గా మీరు చేసుకోవచ్చు. సో ఇక్కడ పుల్లలు తీసేసాం కదా, ఇప్పుడు మనం ఇట్లా చూస్తున్నారా, జస్ట్ రెండు ఆకులు తీసుకోండి. రెండిట్లో ఒకటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ చూసినప్పుడు కొంచెం ట్రిక్కీగా అనిపిస్తుంది, బట్ కొద్దిగా గమనించి గనక మీరు చేసుకోగలిగితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒక రకమైన బర్డ్ అనమాట. అంటే ఈ స్టైల్ బర్డ్, ఇది కొంచెం క్లోజ్గా టైట్గా వస్తుంది. ఇంకొకటి నెక్స్ట్ దీని తర్వాత ఇంకోటి చూపిస్తాను, అది కొద్దిగా లూజ్గా కొంచెం లావుగా అట్లా వస్తుందన్నమాట. చూసారా? సో వీడియోని ఫాలో అయిపోండి మీరు, మీకు ఈజీగా చేయడం వచ్చేస్తుంది. సో ఇలా కొంచెం ఇట్లా జాగ్రత్తగా చిన్నగా లాక్కుంటూ ఉంటే ఇలా హాఫ్ బర్డ్ వచ్చేసినట్టు మీకు. ఇప్పుడు ఇప్పుడు మనం తల ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అది కూడా చాలా ఈజీయే. ఇదండి, కొంచెం షార్ట్గా ఉండేదాన్ని తలగా వాడుకొని కొంచెం పొడుగ్గా ఉంటుంది కదా, దాన్ని మనం తోకలకి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బర్డ్ని తీసుకొని తలకి కొద్దిగా రౌండ్గా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోండి. అండ్ ఒక చిన్న ముక్కను కట్ చేసుకున్నాం కదా, దాన్ని రెండు ఆకులు మధ్యలో పెట్టేసి ముక్కులాగా స్టేపుల్ చేసేసుకోవాలి. పైకి కానీ కిందకి కానీ మీకు ఎలా నచ్చితే అలా పెట్టి స్టేపుల్ చేసేయండి. స్టేపుల్ చేసేటప్పుడు కార్నర్కి చేయండి, సో చూసేదానికి అందంగా అనిపిస్తుంది. చూసారా? ఇప్పుడు తోకని కొద్దిగా చిన్నదిగా కట్ చేసుకుందాం. మరీ పొడుగ్గా ఉంటే కూడా బాగుండదు. కట్ చేసుకొని వీడియోలో చేసినట్టు అలా మీరు కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కళ్ళు పెట్టుకోవాలి.
చూస్తుండండి, ఇది ఇలాగే వదిలేసినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. అండ్ మనం బొట్టు కానీ లేదంటే పెన్సిల్తో కానీ ఇలా కన్ను గీసేస్తే ప్యారెట్ రెడీ. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయిందో. అండ్ ఇప్పుడు ఇంకొక చిన్న మార్పుతోటి ఇంకొక బర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో బర్డ్ నచ్చిందా? నెక్స్ట్ ఫెస్టివల్కి డెకరేషన్ చేసేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా సేమ్ అన్నమాట. అప్పుడు ఎలా తీసుకున్నామో ఇప్పుడు కూడా అలాగే లేత ఆకులు ఇవి. సో ఇవి కొద్దిగా దొరకడం కష్టం అవుతుంది. సో డార్క్ కలర్ అయితే ఎక్కడైనా దొరుకుతాయి అన్నమాట. సో ఇది కూడా అంతే సేమ్ ఇలాగే పెట్టాలి. స్ట్రైట్ నుంచి వంచండి అండ్ తర్వాత ఇంకొకటి పెట్టండి. కొద్దిగా జాగ్రత్తగా ఫాలో అవ్వండి, మీకు ఇది కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఇలాగే ట్విస్ట్ చేసాం కదా, ఫస్ట్ది కూడా ఇలాగే ట్విస్ట్ చేసి మనం ఇలా కిందకి నుంచి తీసి మనం పైకి పెట్టాం. బట్ ఇక్కడ ఏంటంటే కిందకి పెట్టాలి అంతే. జస్ట్ లోపలికి ఇన్సర్ట్ చేయాలి. లోపలికి ఇన్సర్ట్ చేసుకొని ఇది చూస్తున్నారు కదా అది. సో దీన్ని మళ్ళీ అట్లా స్లైట్ చేంజ్ అనమాట, అంతే, ఇంకేం లేదు. మనం దానిలో అయితే కొద్దిగా పైకి పెట్టాము, దీని లోపల నుంచి లాగామన్నమాట తోక. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కొద్దిగా లూజ్గా కొంచెం లావుగా అట్లా వస్తుంది. కొద్దిగా జెంటిల్గా హ్యాండిల్ చేయండి. సో ఇలా కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం అలా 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 లాక్కుంటే మీకు ముడి పడిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు మనం కత్తెరతో సమంగా కట్ చేసుకొని ఇలా బొట్టను వేలు పెట్టుకొని దాని తలని రౌండ్గా కట్ చేసుకోండి, అంతే. అదేమో కొద్దిగా టైట్గా ఉన్నట్టు ఉంటుంది, ఇదేమో కొంచెం లూజ్గా కొంచెం లావుగా ఉన్నట్టు ఉంటుంది. దాన్ని కూడా మీరు కొద్దిగా లూజ్ చేసి కనుక ఫస్ట్ది కూడా చేసుకుంటే వచ్చేస్తుంది, కానీ ఇంతలాగా రాదనమాట. సో ఇప్పుడు మనం ముక్కుకి ఒక చిన్న ముక్కను కట్ చేసుకొని ఇందాక చూపించినట్టే స్టేపుల్ చేసేసుకోవడం అంతే. ముక్కును మాత్రం మీరు కొంచెం పైకి కావాలా కిందకి కావాలా ఇలాగ ఎలాగ అందంగా ఉందో చూసుకొని అలా పెంచేసేసుకోండి. చూసారా, సింపుల్గా ఈజీగా మనం బ్యూటిఫుల్ ప్యారెట్స్ని బర్డ్స్ని చేసేసుకోవచ్చు అనమాట. సో దీన్ని తోక కూడా ఇలా కట్ చేసేసుకోండి. నేను చూపించింది ఇది చాలా సింపుల్ మెథడ్, సో ఈజీగా అనమాట, కష్టం లేకుండా చేసేసుకునేది. మనకి ఫెదర్స్ ఇట్లా కావాలి కాబట్టి కొద్దిగా అట్లా ఒత్తుకుంటూ ఉంటే కొంచెం ఆ ఎఫెక్ట్ త్రీ డీ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పిన్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం ఊడే ఛాన్సెస్ ఉంటాయి. సో పిన్ చేసేసుకుంటే ఇంకా ఊడనే ఊడదు, ఎండిపోయి డ్రై అయిపోయినా కానీ ఏమీ కాదు.
సో ఇప్పుడు మనం బొట్టు పెట్టుకుందాం. బొట్టుని కన్నుకి యూస్ చేసుకోవచ్చు, ఏదైనా పర్మనెంట్ మార్కర్తో పెట్టుకోవచ్చు, స్కెచ్ పెన్తో, పెన్సిల్ తోటి, దేనితో అయినా. చూస్తున్నారా, బ్యూటిఫుల్గా ఉండే ప్యారెట్ రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అండ్ ఇంతవరకు వాచ్ చేసినందుకు చాలా thanks.